దయచేయము అని ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. మూడు సంగతులు చెప్పాను. ఒకటి, వీధి దేవుళ్ళని హత్తుకున్నారు, అందుకని వాళ్ళ పరిస్థితులు మారిపోయినాయి. రెండోది, హత్తుకున్నారు, వాళ్ళు కూడా విసర్జించబడిన వ్యక్తులై దేవుడే వాళ్ళని పక్కన పారబోసాడు. మూడోది, ఆత్మీయులను విడిచి అన్ని జనులను హత్తుకున్నారు. అటు హత్తుకోవడం హత్తుకున్న వాళ్ళు వీళ్ళు ఏమైపోయారు? అన్యుల్లో కలిసిపోయారు. నాలుగోది నాలుగోది బలపరిచే వాటిని విడిచి బలహీనపరిచే వాటిని హత్తుకుంటున్నారు. ఏంటిది?
బలపరిచే వాటిని విడిచి బలహీన
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తే బలం పొందుకుంటావు? ఇప్పుడు బండిలో పెట్రోల్ అయిపోయింది, ఎక్కడికి వెళ్తారు? ఇంటికి వెళ్ళి పోసుకొద్దాంలే అని అనుకుంటారా? ఎక్కడికి వెళ్తారు? పెట్రోల్ బంక్కి వెళ్ళి కొట్టించుకుని వద్దాం అనుకుంటారు. ఎందుకు? పెట్రోల్ అక్కడే ఉండేది కాబట్టి. అవునా? బలం ఎక్కడ పొందుకుంటాం?
దేవుడు
అవునా? ఎక్కడికి వెళ్తే బలపడతాం మనకు తెలుసు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఆ బలపరిచే వాటిని విడిచిపెట్టి బలహీనపరిచే వాటిని హత్తుకుంటున్నాం. సెల్ ఫోన్ ఆన్ చేసాం. ఆన్ చేసినప్పుడు నేను ఆత్మీయంగా బలపడాలి అంటే ఏమి వినాలి నీకు తెలియదా? ఏం చూడాలో ఏం చూడకూడదు, ఏం వినాలో ఏం వినకూడదు నీకు తెలియదా? తెలుసు. కానీ నువ్వు బలం పొందుకునేవే చూస్తున్నావా, లేక నిన్ను బలహీనపరిచే చూస్తున్నావా? అంటే ఈ భక్తుడు అంటున్నాడు, బలపరిచే వాటిని విసర్జించేసి బలహీనపరిచే వాటిని హత్తుకుంటున్నాడు. అదే సామెతల గ్రంథంలో చక్కటి మాట ఉంటుంది చూడండి. సామెతల గ్రంథము ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. పర్లేదు, నేను నేను చెప్తానమ్మా, సమయం లేదు, నేను చెప్తాను, మీరు వినండి. అక్కడ జార స్త్రీ గురించి రాయబడి ఉంటుంది. ఏ స్త్రీ ఆమె? జార స్త్రీ. జార స్త్రీ అంటే ఒక స్త్రీయే కాదులే కానండి, మిమ్మల్ని ఏవైతే లోకంలోకి జారేస్తాయో, ఏంటిది? మిమ్మల్ని ఏవైతే లోకంలోకి జారేస్తాయో, ఏవైతే మిమ్మల్ని భక్తుల నుంచి పడేస్తాయో అది ఒక జార స్త్రీ, నిన్ను జారవేసే స్త్రీ. ఇప్పుడు కొంతమంది ఉంటారు, పెద్ద పెద్ద పాపాలు ఏం చేయలే కానీ సెల్ ఫోన్ విడిచిపెట్టి పక్కకు రాలేరు. ఏంటిది? ఫోన్. ఫోన్ విడిచిపెట్టి పక్కకు రాలేరు. అంటే ఇప్పుడు ఇది ఒక స్త్రీ అనుకోవటమే. ఏది? జార స్త్రీ, లోకంలో జారేసే స్త్రీ. ఇంకొంతమంది ఉంటారు, టీవీని విడిచిపెట్టి పక్కకు రాలేరు, అదొక జార స్త్రీ. అంటే ఇవన్నీ నిన్ను లోకంలోకి జారేసే స్త్రీలు, జారేసే వస్తువులు. అంటే ఇవి వీటి ద్వారా నీకు బలం వస్తుందా, బలహీనత వస్తుందా? ఏమొస్తుంది? నిజంగానే నేను ఫోన్ ఆన్ చేస్తే అన్న దేవుని మాటలు పాటలు తప్ప ఇంకోటి నేను చూడను అంటే దేవునికి స్తోత్రం, నిన్ను బట్టి దేవుని నామానికి మహిమ. టీవీ ఆన్ చేస్తే నేను వాక్యమే చూస్తానన్నా, ఈ లోక సంబంధమైన ఒక్కడు కూడా నా టీవీలో రాదనంటే దాన్ని బట్టి దేవునికి మహిమ, దాన్ని బట్టి నువ్వు బలం పొందుకుంటావు. అదే గనక అదే సెల్ ఫోన్లో అపవిత్రమైన వస్తున్నట్లయితే నువ్వు తప్పకుండా నిన్ను బలహీనపరిచే వాటిని నువ్వు హత్తుకున్నట్టే.
బలహీనపరిచే వాటిని కౌగిలించుకున్నట్టే. నువ్వు వాటిని కౌగిలించుకుంటే అవి నిన్ను విడిచిపెడతాయా? అవి తిరిగి నిన్ను కౌగిలించుకుంటే తర్వాత విడిచిపెడదాం అనుకున్నా సరే వాటి నుంచి నువ్వు విడుదల పొందలేవు. అర్థమవుతుందా? అంటే ఏమైతుంది అంటే వీళ్ళు వెళ్ళిపోయి వీరిని బలపరిచే వాటిని విడిచిపెట్టేసి వీరిని బలహీనపరిచే వాటిని హత్తుకున్నారు. నిన్ను ఏదైతే బలహీనపరుస్తుందో దాన్ని నువ్వు విడిచిపెట్టాలి, దాని నుంచి దూరం కావాలి. కానీ దాన్నే నువ్వు హత్తుకొని అక్కడే కూర్చొని దేవా నన్ను బలపరచవా, నాకు బలం దయచేయవంటే ఆయన ఏమంటాడు? ఏమంటాడు చెప్పండి? ఏమంటాడు? ఒక్కసారి అక్కడి నుంచి లేచి పక్కకి వెళ్ళయ్యా అంటాడు. కానీ మనం ఎలా అంటారో తెలుసా? నేను ఎక్కడే ఉంటానయ్యా, కానీ నువ్వు నాకు బలం దయచేయాలి. అవునా కదా? కానీ దేవుడు ఏదైతే వినమన్నాడో, ఏదైతే చూడమన్నాడో అవి కనుక మనం చేయగలిగితే చాలండి, మీరు బలం పొందుకుంటారు. అన్ని విధాలుగా బలం పొందుకుంటారు. అన్ని విధాలుగా బలం పొందుకోవాలని ఆశ లేదా? లేదా? ఉంది. అయితే ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఓ నాలుగు సంగతులు మాట్లాడాడు. ఈ నాలుగు సంగతులు కనుక మీరు జాగ్రత్తగా చూసుకుంటే అర్థమైందా? దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకుండా. రెండోది చెప్పాలి ఏంటిది? విలువైన వాటిని విసర్జించి విలువ లేని వాటిని హత్తుకోమాకండి. ఆత్మీయుల సావాసం కోల్పోమాకండి. అవునా? బలహీనపరిచే వాటిని హత్తుకోమాకండి. బలహీనపరిచే వాటిని మీరు కలిగి, మీకు తెలుసు దేన్ని బట్టి మీరు బలహీనులు అవుతున్నారు, దాని నుంచి దూరం అవ్వండి. సరేనా? ఇంకో మాట ఉన్నది ఏంటంటే, కఠిన హృదయులు అయ్యారంట. ఎవరో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలే. పశ్చాత్తాపంతో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసిన వాళ్ళే కఠిన హృదయులైపోయారు. ఏమైపోయారు? కఠిన హృదయులైపోయారు. దేవుణ్ణి అత్తుకుంటే వీళ్ళ బ్రతుకులన్నీ మారిపోతాయి. కానీ వీరు చేసిన పాపాన్ని బట్టి వీళ్ళు పశ్చాత్తాపపడే రోజులు లేవు. మీకా గ్రంథం తీయండి ఒకసారి. మీకా గ్రంథము ఏడో అధ్యాయం పదే వచనం చదవండి ఒకసారి. ఈ ఒక్క లేఖను వివరించేసి నేను ముగించేస్తాను.